మనలో చాలామందికి రామాయణం ఫాలో అయ్యే వాళ్ళందరికీ సరే రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు సరే బాగానే ఉంది, లక్ష్మణుడు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇది బాగానే ఉంది, రాముడికి లవకుశులు బాగానే ఉంది, ఇంతవరకు మనకి తెలుసు. కానీ లవకుశుల తర్వాత అసలు రాముడి ఫ్యామిలీ ఎలాగా, ఆ వంశం ఎలా ఉంది, ఏంటి, దాని గురించి వివరాలు చాలామంది తెలుసుకోవాలని ఉంటుంది. సరే రాముడికి రాముడి తర్వాత లవకుశులు, లవకుశుల తర్వాత ఆ వంశం ఎలా వృద్ధి చెందింది అనేది మనకున్న కొంత ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. రాముడి కుమారులు లవకుశులు, లవకుశుల కుమారుడు అదితి, ఇది కుశుడి కుమారుడు. ఈ అదితి కుమారుడు నిషధుడు, నిషధుడి కుమారుడు అంబుడు, అంబుడికి కుమారుడు పుండరీకుడు, ఈ పుండరీకుడి కుమారుడు క్షేమధ్వనుడు, క్షేమధ్వనుడికి కుమారుడు దేవంతుడు, దేవంతుడి కుమారుడు దేవనీతుడు, ఈ దేవనీతుడి కుమారుడు నహీనుడు, నహీనుడి కుమారుడు భారీయాత్రుడు, భారీయాత్రుడికి కుమారుడు బలుడు, బలుడికి కుమారుడు జలుడు, ఈ జలుడి కుమారుడు వజ్రనాభుడు, వజ్రనాభుడి కుమారుడు శంకుడు, శంకుడికి కుమారుడు విద్వతి, విద్వతి కుమారుడు హిరణ్యనాభుడు, హిరణ్యనాభుడి కుమారుడు ఋష్యుడు, ఈ ఋష్యుడికి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధికి కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కుమారుడు శ్రీషుడు, శ్రీషుడి కుమారుడు రాజశ్రేష్ఠుడు, రాజశ్రేష్ఠుడి కుమారుడు భృసుశ్రుడు, భృసుశ్రుడు ఈ భృసుశ్రుడు కుమారుడు నంది, ఈ నంది కుమారుడు మహాస్వతుడు, మహాస్వతుడి కుమారుడు విశ్వసాహి. ఈ విధంగా రాముడి యొక్క ఆ వంశం అనేది అలా కంటిన్యూ అయ్యింది. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం.